ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మనం గత కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. ఇప్పటి వరకు 25 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు 26వ అధ్యాయం పూల లోయ హేమకుండం, వీటి గురించి మనం తెలుసుకుందామండి. మరి నిన్నటి వీడియోలో అక్కడి వరకు వెళ్ళి కూడా తోలింగ్ మఠం నుండి కైలాసానికి వెళ్ళలేకపోయారు శ్రీ అమ్మగారికి జబ్బు పడటం వల్ల. అందువల్ల మళ్ళీ వెనకకి తిరిగి బద్రీనాథ్కి రావడం అనేది జరిగింది. ఆయన యొక్క ఆరోగ్యము స్వస్థత చేకూరాక మళ్ళీ మామూలు మనిషిగా అయ్యాక ఇప్పుడు పూలలోయ హేమకుండం దర్శించటానికి శ్రీ అమ్మగారు యాత్ర మళ్ళీ మొదలయ్యిందండి. పూలలోయ అంటే ఏమిటి, అక్కడ ఏమున్నాయి, పేరులోనే ఉంది పూలు అని, అంటే అక్కడ పువ్వులు ఎలాంటి పువ్వులు ఉంటాయి, దానికి అసలు అక్కడ ఆ పేరు ఎందుకు వచ్చింది అన్న విషయాలని మనం ఈరోజు తెలుసుకుందాం. అది ఎక్కడ ఉంది, సముద్ర మట్టానికి ఎన్ని అడుగుల ఎత్తులో ఉంది, అది అక్కడ ఎలాంటి మొక్కలు అవి ఉన్నాయి, అలాంటి వాతావరణం ఉంది అన్న విషయాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్. నా ఛానల్ని ఆదరిస్తున్న ఆత్మబంధువులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఒక చల్లటి ఉదయం బాబాజీ గారు శ్రీ అమ్మగారు ఇద్దరూ కూడా పాండుకేశ్వర్ దగ్గరే ఉన్న గోవింద ఘాటుకి బయలుదేరతారండి. ఈసారి ఈయన శ్రీ అమ్మగారు ఈ ప్రయాణానికి చాలా తయారుగా ఉన్నారు, ఎంతో ఉత్సుకతో ఉన్నారు. చిన్నపిల్లవాడు చూడండి, చిన్నపిల్లవాడని కాదు, మనమే చిన్నప్పుడు ఏదైనా ఊరు వెళ్తున్నామని మన పెద్దవాళ్ళు మనతో చెప్పినప్పుడు ఆ రాత్రంతా మనం నిద్రకుండా ఎర్లీగా లేచి ఎంత రెడీ అయిపోయి ఎప్పుడు మనల్ని మన పేరెంట్స్ తీసుకెళ్తారని ఉత్సుకతో ఆతృతతో ఎలా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళమో, అలాగే శ్రీ అమ్మగారు కూడా చాలా రెడీగా ఉన్నారండి. బాబాజీ చురుకుగా చకచకా నడుస్తూ ఉంటే ఆయన్ని సులువుగానే అనుసరించగలిగే స్థితిలో ఈయనున్నారండి. ఇప్పుడు చెప్పులు కూడా అవసరం లేదు నాకు అని శ్రీ అమ్మగారు చెప్తున్నారు. చక్కగా గురు శిష్యులు ఇద్దరూ కూడా చెప్పులు లేకుండానే నడుస్తున్నారంటండి. మన కనుమ మీదకి ఎక్కే కష్టంతో పోలిస్తే ఇది చాలా తక్కువే, అంత కష్టం లేదు అని చెప్తున్నారు. ఎక్కడ ఎప్పుడు తిండి దొరికితే అప్పుడే తినటం నేర్చుకున్నారండి. అవసరమైతే దీర్ఘకాలం వరకు కూడా అన్నం లేకుండా ఉండగలుగుతున్నాను అని కూడా శ్రీ అమ్మగారు చెప్తున్నారు. ఎందుకు చూడండి, మనం రోజు తింటున్న వారానికి ఒక రోజు ఉపవాసం చేస్తామనుకోండి, వారాలు చేసేవాళ్ళు అమావాస్యకి, పౌర్ణమికి, ఏకాదశికనో ఇలాగ ఉపవాసాలు చేస్తూ ఉంటారు కదా. ఆ రోజంతా మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎటువంటి ఆహారం తీసుకోకపోయినా కూడా మనకి ఎటువంటి నీరసం అనేది అనిపించదు కదా. అది దీర్ఘకాలమే కదా. పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం మనం 3 పూట్ల తినేవాళ్ళము, ఒక రోజు తినకుండా ఉండగలుగుతున్నాం కదా. అలాగే శ్రీ అమ్మగారు కూడా అన్నం దొరికితేనే, అది తిండి దొరికితేనే తింటున్నారు. కానీ నాకు ఈ టైం అయిపోయింది, నాకు ఇప్పుడు ఆకలిగా ఉంది అన్న ఇబ్బంది అయితే ఏదీ లేదనమాట. ఆ స్థితికి ఈయన చేరుకున్నారండి. రాత్రులు గుళ్ళల్లోనూ అలాగే దారి పక్కన కొన్ని ధర్మశాలలు ఉంటాయని చెప్పుకున్నాం కదండి. ఆ ధర్మశాలలో వెళ్ళి ఉంటూ 3 రోజుల్లో ఆ గోవింద ఘాటుకు చేరుకున్నారంట. ఆ రాత్రి గోవింద ఘాట్లోని గురుద్వారాలో ఉన్నారంటండి. అక్కడ గురుద్వారా ఉందంట, అక్కడ ఉన్నారంట. సిక్కులు గురుద్వారాలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఏ ప్రయాణికుడైనా 3 రాత్రులు అక్కడ ఉండవచ్చంటండి. అవసరమైతే తిండి దుప్పట్లు కూడా మనకి అక్కడ ఉచితంగా సమకూరుస్తారంట. మనకి అంటే యాత్రికులకి అని అర్థం అనమాట. మరుసటి రోజు పొద్దుటే గంగేరియాకు వెళ్ళటానికి 14 కిలోమీటర్లు చాలా శ్రమతో కూడిన ప్రయాణం ప్రారంభించారంటండి బాబాజీ గారు అండ్ శ్రీ ఎం గారు కూడా. ఎక్కుడు బాగా ఎలా ఉందంటే నిటారుగా ఉందంటండి. చూడండి, మనం ఏదన్నా గుళ్ళకి వెళ్ళినప్పుడు నిచ్చెనలాగా నిటారుగా ఉన్న మెట్లు ఎక్కాలంటే మనకి కొంచెం ఇబ్బందే కదా. అలాగే ఇక్కడ కూడా నిటారుగా ఉంది ఆ దారంతా అని చెప్తున్నారనమాట. దారి ఏంటండి, లక్ష్మణ్ గంగా పక్క నుంచే వెళ్తుందంట. దారిలో బెండార్ అనే ఒక గ్రామం ఉందంటండి, చిన్న గ్రామం. దాన్ని దాటాలంట. గ్రామం దాటిన తరువాత దారి ఏమవుతుందంటే మళ్ళీ కిందకి దిగాల్సి వస్తుందంట. ఇప్పటి వరకు నిట్ట నిలువుగా పైకి ఎక్కిన వాళ్ళు ఆ గ్రామానికి వెళ్ళాక, ఆ గ్రామం దాటాక మళ్ళీ కిందకి దిగాల్సి వస్తుంది అని చెప్తున్నారు. అప్పుడు నది పక్కగా నడవచ్చునంటండి. బాబాజీ అక్కడ దృశ్య సౌందర్యాన్ని మౌనంగానే చాలాసేపు ఆస్వాదిస్తూ ఉన్నారంట. చాలా సేపటి వరకు అసలు వీళ్ళిద్దరి మధ్య మాటలేమీ జరగలేదంటండి. మాటలు అవసరం లేదు, అది అంత ఆనందమయమైన నిశ్శబ్ద స్థితి అని చెప్తున్నారు. మరి ప్రకృతితో మనం మమేకమైతే ఆ నేచర్ లవర్స్కే తెలుస్తుంది అందుట్లోనే ఆ యొక్క సౌందర్యం వాళ్ళు మాత్రమే దాన్ని ఆస్వాదించగలరండి. అప్పుడే విలక్షణమైన పువ్వులు కనిపించాయంట. బాబాజీ అప్పుడు మౌనాన్ని విడిచిపెట్టి ఒక వృక్ష శాస్త్రజ్ఞుడు ఉంటాడు కదండి, అంటే మొక్కలకు సంబంధించిన సైంటిస్ట్ ఉంటాడు కదా, వాళ్ళకు మళ్ళేనంట అక్కడున్న ఆ రకరకాలైన ఆ పువ్వుల్ని చూపిస్తూ అది కోబ్రా లిల్లీ అని, పొద్దు తిరుగుడు పువ్వులాగా కనిపించే ఒక పువ్వు ఉందంటండి, అది ఇమేలా అని, అలా వాటి గురించి చెప్పడం మొదలు పెట్టారంట. ఆఖరికి నిటారైన ఒక ఆరోహణ భాగం కాగానే వీళ్ళు గంగేరియాకి చేరుకున్నారంటండి. అలా చూసుకుంటూ హేమకుండు సరస్సు నుంచి పుట్టే లక్ష్మణ్ గంగా మీదుగా ఒక చిన్న వంతెన ఉందంట, అది దాటి వెళ్ళారంట. అక్కడ నుంచి కుడివైపుకు పోయే ద్రోవ సముద్ర మట్టానికి 15,000 అడుగుల ఎత్తున్న హేమకుండు సాహిబ్కు వెళ్తుంది అని చెప్తున్నారు. ఎడం వైపు పోయే దారి పూల లోయకు దారితీస్తుందంట. ఇంకా పైన లక్ష్మణ్ గంగతో ఉధృతమైన వేగంతో వచ్చి కలిసే పుష్పావతి నది మీద ఒక చిన్న ఇనుప వంతెన కూడా ఉందంటండి. ఇక్కడ లక్ష్మణ్ గంగతో పుష్పావతి నది కలుస్తుందన్నమాట. అక్కడ ఒక ఇనుప వంతెన ఉంది. అప్పుడే బాబాజీ సూచించినట్టుగా నీలి గసగసాల జాతికి చెందిన మొక్కలు అక్కడ కనిపించటం మొదలు పెట్టాయండి. హిమాలయాల్లో నీలి గసగసాల జాతికి సంబంధించిన మొక్కలు ఎక్కడున్నాయి అంటే, ఎక్కడైతే లక్ష్మణ గంగతో పుష్పావతి నది కలిసే ఒక ప్లేస్ ఉందో అక్కడ మాత్రమే ఈ నీలి గసగసాల మొక్కలు కనిపిస్తాయన్నమాట. వంతెన దాటిన తర్వాత సన్నని దారి మీదుగా ఎక్కుతూ హిమనానందం అవశేషాలున్న చోటికి చేరుకున్నారంట. హిమనానందం అంటే గ్లేజియర్ అని అంటారండి ఇంగ్లీష్లో. అది ఏంటంటే ఒక మంచు దిబ్బ అనమాట. ఆ మంచు దిబ్బను కూడా దాటి రమారమి వీళ్ళు 3 కిలోమీటర్లు పైకి వెళితే అక్కడ ఒక చిన్న చెక్క వంతెన ఉందంటండి. దాన్ని దాటిన తర్వాత ఏదైతే పూల లోయ ఉందో ఆలలో లోయలోకి ప్రవేశించారండి. అసలు ఆ ప్రదేశం చూస్తే ఆ సౌందర్యం ఉందే, అది నన్ను నిర్ఘాంతపరిచింది అని చెప్తున్నారండి శ్రీ అమ్మగారు. అంతటి వైభవాన్ని నేను ఎప్పుడు అసలు ఊహించనే లేదు, అంత అందంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఆ దివ్యమూర్తి రకరకాలుగా విడదీసి కృషి చేసి పుష్కలంగా ఏర్పరిచినట్టుగా రకరకాల పువ్వులతో విశాలమైన పచ్చిక బయళ్ళు కనుచూపు మేర దాకా కనిపించాయండి. ఊటీలో బృందావన్ గార్డెన్కి వెళ్తేనండి అక్కడ ఉంటది ఒక పూల తోట. ఆ గార్డెన్లో అసలు ఎన్నో రకాల మొక్కలు, ఎన్నో రకాల రంగులు.
చూస్తున్న కొద్దీ ప్రతి మొక్కని, ప్రతి పువ్వుని మనకి ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తుందండి. అంతటి సౌందర్యంగా ఉంటాయి. అలాగే ఈయన కూడా పూల లోయకి వెళ్తే అక్కడ అసలు నా రెండు కళ్ళు సరిపోలేదు అని చెప్తున్నారు. ఎక్కడ చూసినా కనుచూపు మేర చక్కగా ఆ పువ్వులే కనిపించాయని చెప్తున్నారండి. బాబాజీ ఆ పూల గురించిన జ్ఞానంతో ఆ లోయకు సంబంధించిన ఇతర వివరాల విషయాల గురించి శ్రీ అమ్మగారితో చెప్తారు. అసలు ఆ విషయాలన్నీ విని శ్రీ అమ్మగారు ఎంతో ఆశ్చర్యపడతారంటండి. ఇది హిమాలయ నీలి గోరెంట బాల్సమ్మని, తెల్లది హిమాలయ గలిజేరని, హగ్వీడని, ఈ సుడులు తిరిగిన తెల్ల పువ్వు ఆల్ప్ పర్వతాల చిహ్నమైన ప్రసిద్ధి ఈడెల్ వెయిస్ అంటారంటండి. అక్కడ ఉన్నాయంట అవి. అవతల వైపు జీరాడుతున్నట్టు ఉండే నీలి పువ్వులు, అందమైన ఫర్గెట్ మీనాట్లు, నీలి గసగసాల జాతి పువ్వులు, నీల జరేనియాలు, పొద్దుతిరుగుడు పువ్వులు, ఆహా ఎన్నో రకాలు. ఆ పువ్వులన్నిటి గురించి బాబాజీగా చెప్తున్నారంటే ఏ రకం పువ్వు ఏ జాతికి చెందిందో వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా చక్కగా విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారికి వివరించారండి. అసలు ఇలాంటి గుప్త స్వర్గాన్ని ఈ మహాజనం ఏ విధంగా కనుక్కోగలిగింది బాబాజీ అని శ్రీ అమ్మగారు అడిగారండి. ఇదేంటండి, కొంతమంది యోగులకు స్థానికులకు ఎంతో కాలంగా తెలుసంటండి. స్థానికులు ఇది దివ్యులు అంటే ఆ దైవాత్ములు నాజూకైన వారు అయిన ఆ గంధర్వ అప్సరసలు ఉంటారు కదా, వాళ్ళు ఉండే ప్రదేశం అని నమ్ముతారంట ఆ పూలలోయను. అలాగే శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు గురువులైన శ్రీ గురు బాబాజీ గారు ఉన్నారు కదండి, ఆయన వస్తే ఈ విశ్వనాథ్ బాబాజీ గారిని ఈ లోయకి తీసుకురావడానికి ఇష్టపడేవారంటండి. కొంచెం పైకి వెళ్తే ఆయన తరచూ వెళ్తూ ఉండే ఒక చిన్న గుహ కూడా ఉందంట. అక్కడికి మనం వెళ్ళి అక్కడ తెరిచిన కళ్ళతోనే ధ్యానం చేద్దామని చెప్తున్నారు. మనకు తెలుసు కదండి, మహావతార్ బాబాజీ గారు కళ్ళు మూసుకుని ధ్యానం చెయ్యరండి. కళ్ళు తెరిచి ఇలాగ కళ్ళు ఆకాశానికి పెట్టి చూస్తూ ఆయన ధ్యానం చేస్తున్నట్టే మనకు కనిపిస్తారు. అదే చెప్తున్నారన్నమాట ఈయన. ఇటువంటి బ్రహ్మాండ ప్రాకృతిక సౌందర్య ప్రదర్శనలు ఎంతో దివ్యమైనవి. లోపల వెతుక్కునే దివ్య స్వరూపం ఇక్కడే నీ కళ్ళెదురుగానే కనపడుతుంది. విశ్రమించు, చూడు, ఈ సుగంధి వాయువుని పీల్చు అని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారితో అంటారండి. ఈ స్వర్గం ఉనికి ప్రపంచానికి ఎలాగ తెలిసిందన్న నీ ప్రశ్నకు జవాబు ఏమిటంటే, పర్వతారోహకులు ఉంటారు కదండి, వాళ్ళు వృక్ష శాస్త్రజ్ఞుడైన ఫ్రాంక్ స్మిత్ అనే ఆయన 1931లో ఈ లోయను దర్శించడం జరిగిందంటండి. అతను ఈ లోయను చూసి నిర్ఘాంతపోయాడంట. అతనే దీన్ని పూల లోయ valley of flowers అని పిలిచాడంట. ఆయన పెట్టాడంటండి ఈ లోయకు ఆ పేరు. నడువు, మన ఇద్దరు ఇప్పుడు ఆ గుహకు వెళ్దాము అని బాబాజీ గారు ఆ పూల లోయకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఈయనతో చెప్పారంటండి. అక్కడ నుంచి అటు ఇటు పుష్కలంగా తెల్ల పూలున్న ఆ సన్నని లోయలో నుంచి నడుస్తూ ఒక రాతి సానుపు కింద దాగి ఉన్న ఒక చిన్న గుహ దగ్గరికి చేరుకున్నారంట. ఇక్కడ నేను విశ్వనాథ్ బాబాజీ గారు గురువులైన ఆ మహావతార్ బాబాజీ గారు కలిసి ఇక్కడ ధ్యానం చేశాము. ఇప్పుడు నువ్వు నేను కూర్చుందామని బాబాజీ గారు అన్నారంటండి. ఆ అందమైన చోటు చాలాసేపే కూర్చున్నారంట ఇద్దరూ కూడా. అసంఖ్యాకమైన రంగుల్లో మందంగా మత్తు కలిగించే కొన్ని అసాధారణ పుష్ప సుగంధాల్లో లీనమైపోయారంటండి. బాబాజీ నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారంట. కొంతసేపైన తరువాత ఆ నిశ్శబ్దాన్ని మృదువుగా భంగపరుస్తూ, నేను ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఇక్కడ ఈశా వాసోపనిషత్తులో చెప్పినట్టు ఈశా వాస్యమిదం సర్వం అనే వాక్యానికి అర్థం నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్తున్నారండి. చాలా కాలం దాకా దాని అర్థం అంటండి ఈశ్వరుడు ప్రతి వస్తువులోనూ దాగి ఉన్నాడనే అనుకున్నారంట. కానీ ఇప్పుడు దాని అర్థం వేరు, అది నాకు తెలిసిందని చెప్తున్నారు. ఇక్కడున్నదంతా అంటే మనం ఏదైతే చూస్తున్నామో, ఏదైతే వాసన చూస్తున్నామో, దేన్నైతే తాకుతున్నామో, దేనినైతే రుచి చూస్తున్నామో అవన్నీ కూడా ఈశ్వరుడు కన్నా వేరు కావని ఈయన తెలుసుకున్నారంటండి. మనం ఎక్కడో వెతుక్కోవాల్సిన పని లేదు అని అన్నారంట. ఎవరు? శ్రీ ఎం గారు. ఆయనకి తెలిసింది ఈ అనుభవం. Okay friends, thank you. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.